Hi, welcome to Sun Expo real estate YouTube channel. నేను మీ ఎస్ఎస్ఎన్ సత్యనారాయణ మాట్లాడుతున్నాను. ఈరోజు మనకు చాలా మంచి లొకేషన్లో, ప్రైమ్ ఏరియాలో, గాజువాక సిగ్నల్ దగ్గరలో ఒక మంచి సైట్ సేల్కి వచ్చింది. పూర్తి వివరాలు చెప్పడానికి ముందు మన ఛానల్ ఇంకా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇచ్చి, అదేవిధంగా పక్కన ఉన్న గంట సింబల్ అయితే ప్రెస్ చేయండి, నోటిఫికేషన్ ఆల్ అని పెట్టుకోండి. ఫస్ట్ అయితే పని చేయండి, దీనికి మీరు ఎటువంటి ఛార్జెస్ పే చేయవసరం లేదు. అయితే అలాగే మన ఛానల్ ద్వారా ఎవరైనా ప్రాపర్టీ కొనుక్కోవాలనుకున్నా, అమ్ముకోవాలనుకున్నా సరే నా నెంబర్కు కాంటాక్ట్ చేయండి. అమ్మే బాధ్యత అలాగే కొనిపించే బాధ్యత కూడా నేను తీసుకొని మీకు చేయడం జరుగుతుంది. మనం డీటెయిల్స్లోకి వెళ్ళిపోతే చూస్తున్నామా, ఇప్పుడు మనం గాజువాక సిగ్నల్లో ఉన్నాము. చూడండి, అదంతా గాజువాక సిగ్నల్ అనమాట. జస్ట్ నేను ఈవినింగ్ ఈ వీడియో క్యాప్చర్ చేయడం జరిగింది. చూడండి, గాజువాక సిగ్నల్ నుంచి ఈ సైట్కి జస్ట్ 500 మీటర్స్ లోపే ఉంటుంది. పంతులు గారి మేడ అంటాం కదా, పంతులు గారి మేడ ఆ చర్చ్ బ్యాక్ సైడ్కి వెళ్ళాలన్నమాట. అయితే సిగ్నల్ నుంచి ఇదంతా కూడా 500 మీటర్స్ అని అంటున్నా తప్ప మరి 500 మీటర్స్ ఉంటుందో లేదో తెలదు. అందుకే కొద్దిగా ఎక్కువ చెప్తాను నేను. యాక్చువల్గా ఓ 300 to 400 metres అలా ఉంటుందేమో, కొన్ని 500 మీటర్స్ అనుకోండి, అంటే వాకబుల్ డిస్టెన్సే కదా 500 మీటర్స్ అంటే. సో అదనమాట. చూడండి, చుట్టుపక్కల ఈ విధంగా ఉంటుంది, చుట్టూ ఇల్లులే, మంచి లొకేషను, ప్రైమ్ ఏరియాకి దగ్గర ఉన్నట్లు, ఆల్మోస్ట్ సిగ్నల్కి దగ్గర ఉన్నట్టు. ఇది ప్లాట్ సైజు 29-35 అనమాట. మంచి స్క్వేర్ బిట్టు ఇదనమాట ప్లాటు. చూడండి, ఈశాన్యం కూడా పెరుగుందనమాట. 29-35 ఈస్ట్ ఫేసింగ్ ప్లాటు, గాజువాక సిగ్నల్కి జస్ట్ 500 మీటర్స్ డిస్టెన్స్లోనే. అంటే మంచి ప్లాట్ అనమాట. రేటు కూడా రీజనబుల్గా ఉంది. అయితే టోటల్ వీళ్ళు 34 లక్షలు చెప్తున్నారు. టోటల్ ప్లాట్ సైజు 117-18 గజాలు అలా వస్తుంది. 29-35, 34 లక్షలు చెప్తున్నారు. అంటే గజం 28,500, 29,000 మధ్య అలా పడినట్టుంది గజం రేటు. అంటే ప్రైస్ బాగానే ఉంది. అయితే అంత బాగానే ఉంది. ఈస్ట్ ఫేసింగు, డబ్బులు అర్జెంటుగా ఉండి అతను అమ్మడం జరుగుతుంది. ఇక్కడ కట్టేసి ఇల్లు కట్టుకొని రెంట్లకి ఇచ్చినా సరే 2 BHK flat 9,000 10,000 rent అయితే ఉంది. అంటే 118 గజాలు సైట్లో మనకి ఆల్మోస్ట్ మంచి డబుల్ బెడ్రూమ్లు దిగుతాయి. చూడండి, గాజువాక సిగ్నల్ నుంచి మనం వెళ్ళే లైన్ అనమాట. దీనికి ఉన్న ఒకే ఒక నెగిటివిటీ ఏంటంటే జస్ట్ ఇంటి ఇది 5 ఫీట్ రోడ్ ఉంటుంది లోపలికి. ఇది ఒకటే కొద్దిగా నెగిటివ్ పాయింట్ ఉందో, అది ఆలోచించుకోండి. ఎందుకంటే ఆల్మోస్ట్ గాజువాకలో ఒక ఉడా కాలనీలో తప్ప మిగతా అన్నీ ఎక్కడికి వెళ్ళినా ఆల్మోస్ట్ మ్యాక్సిమం ఇలాగే ఉంటుంది. మెయిన్ రోడ్లకి ఇలాగ చిన్న చిన్న సందులు 5 ఫీట్ 10 ఫీట్ ఇలా ఉంటాయి. ఇది 5 ఫీట్ రోడ్ ఉంది, అదొక నెగిటివ్ పాయింట్. అందుకే సైట్ కూడా మీకు మంచి రేటుకు వస్తుంది.
ప్రైమ్ ఏరియాలో మనకి ఈ రేటుకు వస్తుందంటే మంచి రీజనబులే కదా. అయితే ఈ రేటుకి ఎలా వస్తుందంటే ఈ 5 ఫీట్ రోడ్ ఉండడం వల్ల ఒకటే, ఓన్లీ 2 వీలర్ మాత్రమే వెళ్తుంది మీ సైట్లోకి. 4 వీలర్ అది ఉంటే కనుక బయట రోడ్డు మీద ముందు చూపించాను కదా, రోడ్డు మీద పెట్టుకోవాల్సి వస్తుంది. జస్ట్ ఒక ఇల్లు అడ్డంగా ఉంటుంది. వెనకాల సెకండ్ సైట్కే మనకి ఈ ప్లాట్ అనేది ఉంటుంది. అయితే ఇంత మంచి సైట్ కోసం మీరు కావాలనుకుంటే సైట్ విజిట్ ఇమీడియట్గా ప్లాన్ చేసుకుంటే ఆయన కూడా డబ్బులు అర్జెంటు. ప్రైస్ కూడా అక్కడ ఉన్న రేట్ల పరంగా చూసుకుంటే 40,000, 35,000 అలా పైన ఉన్నాయి. కానీ ఇది మంచి మనకు 30 లోపే రావడం మంచి ప్రైస్ అని చెప్పొచ్చు. అదేవిధంగా మన సైట్ విజిట్ కావాలనుకుంటే ప్రతి ఒక్కరికి దయచేసి అర్థం చేసుకోండి. మేము చాలా మంచి ప్రాపర్టీ తేవాలంటే చాలా వర్క్తో కూడుకుంది. అదేవిధంగా చాలా చూసిన వాళ్ళందరూ ప్రతి ఒక్కరు కొనేయాలని లేదు. ఈ సైట్ కావాలనుకున్న వాళ్ళు నన్ను కాంటాక్ట్ చేయండి. అదేవిధంగా సైట్ విజిట్ ఛార్జ్ అయితే 500 రూపీస్ ఉంటుంది. 2% సర్వీస్ ఛార్జెస్ అనేవి ఉంటాయి. మన కంటెంట్, మన ప్రాపర్టీస్, మనం పెట్టిన అప్లోడ్స్ అన్నీ కూడా మీకు నచ్చినట్లయితే దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, మీ రిలేషన్స్ అంతా కూడా ఫార్వర్డ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you.